చెప్తారు. మాలి లెప్యూట్ చేస్తావా? మాలి లెప్యూట్ చేస్తావా అంటే ఏమన్నా అర్థమైందా మధుకర్? మాలి లే ప్యూట్ చేస్తావా? చూడు నాయనా, మగాడి వంటకు అలవాటు పడిన ఆడది మనిషి రక్తం రుచి మరిగిన పులిలాంటిది కాబట్టి భార్య దగ్గర నాకు అదచ్చు ఇదచ్చు అని గొప్పలు పోకూడదు. Dhanush hi hi hi, good morning Dhanush గారు, welcome to live. Like ఇవ్వండి, లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. జోకర్ గారు ప్లీజ్ don't bad comments అండి లైవ్లో ఉన్న వాళ్ళు. గుడ్ మార్నింగ్ అక్క రవితేజ, రవితేజ రవితేజ గుడ్ మార్నింగ్ తమ్ముడు, welcome to live. ఏం కూర వండారు? పప్పు టమాటా అండి. లైక్ ఇవ్వడం మర్చిపోయిలా, లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి. ఫోన్ అండి, ఫోను ఫోను నీవే మారిలే మరిలే ఫ్యూట్ చేస్తా. నాకైతే అర్థమవుతలేదు పంచిక గారు. శ్రీధర్ పరమాతి హాయ్, హలో అండి శ్రీధర్ గారు, గుడ్ మార్నింగ్ అండి, welcome to live అండి. లైక్ ఇవ్వండి, లైక్ స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి, లేకుంటే పైన 3 డాట్స్ ఉంటే అందులోకి లైక్ ఇచ్చిన లైక్ పడుతుందండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేని ఉంటే ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియో చూడండి, నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. శ్రీధర్ గారు your village name Peddapalli అండి. ఎంతసేపు అవుతుంది? ఇప్పుడే వచ్చిన, హాఫ్ అవుతుంది, అర్ధగంట అవుతుందండి. Upender hi hi Upender, good morning, welcome to live. ఇది నేమ్ విఘ్నేష్ గణేష్, గణేష్ అంటే ఇంకే Ganesh, how are you? Fine fine Ganesh, నువ్వు ఎలా ఉన్నావు? Welcome to live. Joker గారు బాయ్ అండి, ఇంతసేపు లైవ్లో ఉన్నందుకు చాలా thanks అండి.
Saidula hi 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 Saidula, good morning, welcome to live. జై అక్క, జై గుడ్ మార్నింగ్ జై తమ్ముడు, welcome to live. ప్రభు తిన్నామా? తిన్నా తిన్నా ప్రభు గారు, మీరు తిన్నారా? లైక్ ఇస్తలేరు. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి, లేకుంటే పైన 3 డాట్స్ ఉంటాయి, అందులోకి లైక్ ఇవ్వండి. చింటూ హాయ్ చింటూ, హాయ్ అక్క, good morning Chintu, welcome to live. Hi జీవాడ్, good morning, welcome to live. Lovely Jai hi అక్క, హాయ్ లవ్లీ, గుడ్ మార్నింగ్. జై గారు టీ తాగారా? తాగానండి జై గారు, మీరు తాగారా? లైక్ ఇవ్వండి, మర్చిపోతున్నా. దగ్గు పడిచాం పట్టింది, డాక్టర్ చూసుకున్నావా? చూపించుకున్నా చూపించుకున్నా, సిరప్ ఇచ్చిండు. జావీద్ జావీద్ గారు ఓకే ఓకే జావీద్ గారు, ఏమనుకోవద్దు, ఇంగ్లీష్ అంతంత రాదండి, ఓకేనా? ఇక్కడ నుంచి లైవ్ జావేద్ గారు పెద్దపల్లి నుంచి అండి జావేద్.